ఇదేనా ఇదేనా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు కోరుకున్న మార్పు? ఇదేనా ప్రజా గొంతుకై ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపుతున్న ఒక జర్నలిస్టుపై కాంగ్రెస్ గుండాల దాడి? ఇదేనా తెలంగాణ ప్రజలు కోరుకున్న సమాజము? తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది ఇలాంటి గుండాగాళ్ళ కోసమేనా? లేకుంటే ప్రజాస్వామ్యతమైన ప్రజాస్వామ్యమైన మన తెలంగాణ అభివృద్ధిలో ముందుండి ప్రపంచాన్నే అబ్బురపరిచేలా తెలంగాణ సమాజం కూడా ఒకటి ఉంది అని మనం బతుకున్నామని చెప్పుకోవడానికా మనం తెలంగాణ తెచ్చుకున్నది? ఎంత దారుణం, ఎంత దారుణం! ఎన్నో రోజులుగా ఎప్పటికప్పుడు ఏ ప్రభుత్వం తప్పు చేసినా ఈ మధ్యలో యూట్యూబ్ ఛానళ్ళే చాలా ఫేమస్ అయినాయి. ఇలాంటి దాడులు చేయాలంటే మరి కేసీఆర్ను కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ ఎన్నెన్ని మాటలు అన్న తీన్మార్ మల్లిగాని పరిస్థితి ఏంటి? ఇంకా చాలా ఛానళ్ళు ఇప్పటికీ వ్యతిరేకంగా కేసీఆర్ మీద ప్రచారం చేస్తున్న
ఆయన జర్నలిస్ట్ కదా, కావాలని చేసిర్రు అది అట్లా.
లేకుండా ప్రజాస్వామ్యమైన ప్రజాస్వామ్యంగా ప్రజలకు దక్కాల్సిన నిధులు దక్కాలని చెప్పడంలో ఇలాంటి జర్నలిస్టులు ముందున్నందుక వీళ్ళను కొట్టి కాంగ్రెస్ గుండాలు దాడి చేసి ఇలా వీరిని గాయపరిచేందుకైనా మనం తెలంగాణ తెచ్చుకుంది. ఏ మార్పు కోరుకున్నారా పల్లెటూరు ఊరోళ్ళంతా మీరంతా కలిసి? ఏ మత్తులో ఉండి ఓటేశారు? ఇప్పుడు అర్థమవుతుందా? కేసీఆర్ మనందరికీ చిలుకకు చెప్పినట్టు చెప్పిండు, తెలంగాణలో కాంగ్రెస్ వస్తే మొత్తం ఖతమవుతుంది, ఆలోచించుకోండి అని. ఒక్క తీరుగా పది మీటింగ్ వంద మీటింగ్లో చెప్పిన చెవుల పేను వారినట్టుగా ఏదో మార్పు మార్పు అనుకున్నాం. ఇగో ఇప్పుడు కనబడుతుంది మార్పు. ఈ మూడు నెలల పాలనలోనే ఇంత మార్పు కనబడితే ఇక మనం భరించాల్సింది ఇంకా ఐదేళ్ళు. ఈ ఐదేళ్ల పాలన ఇంకెన్ని మార్పులు చూడాలి? రఘు తొలి వెలుగు రగ్గాడు ఏడ దాచుకున్నాడు ఇప్పుడు? మళ్ళీగా నీతులు చెప్పేది ఎక్కడ పోయింది వీళ్ళది? ఇప్పుడు సమాజం వాళ్ళు మాట్లాడతారా? శంకర్కు మద్దతుగా ఉంటారా? ఎవరు ఉన్నా లేకున్నా కానీ లోగో టీవీ మాత్రం ఖచ్చితంగా జర్నలిస్ట్ శంకర్కు మద్దతుగా ఉంటుంది. చిలుక ప్రవీణ్ మీద కూడా మొన్న దాడి జరిగింది. ఇలాంటి వాటిని ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లోనూ లోగో టీవీ సహించదు, వారికి అండగా ఉంటుంది. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో లోగో టీవీ కూడా ఉంటుంది. ప్రభుత్వం చేసే తప్పులను ఖచ్చితంగా ఒకరు లోపల పడ్డా కానీ ఇంకొకరు ప్రశ్నించేటట్టుగా చాలా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. వాళ్ళంతా ముందుకొచ్చి జర్నలిస్ట్ శంకర్కు మద్దతు తెలపాలని మేము లోగో టీవీ ద్వారా ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ఆలోచించండి ప్రజలారా, ఎలాంటి మార్పు మనం కోరుకుంటున్నామో మూడు నెలల పాలనలోనే. ఇలాగే ఐదేళ్ళు పదేళ్ళు జర్నలిస్టులపై దాడి చేయాలంటే మరి కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఎన్ని దాడులు చేసి ఉండేవారో ఆలోచించండి. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉందో కూడా మీరు గమనించండి.
హాస్పిటల్.